నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అగో వాతావరణ శాఖోళ్ళు మళ్ళా మాట మార్చిలుల్లో. మొన్న 3 రోజుల దాకానే భారీ వానలు కొడతాయి అన్నారు కదా, మళ్ళీ ఇప్పుడేమో 5 రోజుల దాకా మస్తు దంచుడు దంచుతాయి అని చెప్పబట్టిర్రు. అయినా వానకాలంలో వానలు పడితే చిత్రం ఏమున్నదో అల్లా. సరే ఆ ముచ్చట అట్లా పెడితే ముందుగా ఏం చేద్దాం? పిల్ల పుట్టక ముందే కుళ్ళ గుట్టిండని ఓ సాత్రం ఉన్నది. కొన్నూర్లల్లా గసొంటి ముచ్చట్నే అవుతుందో అల్లా. సర్పంచ్ ఓట్లకు నోటిఫికేషనే రాలేదు, అసలు సర్కార్ ఆ పనే ముంగటేసుకోలేదు. కానీ ఊర్ల పొంటి ఏకంగా ఏలం పాటలే నడుస్తున్నాయి. ఓట్లు లేవు, ఏం లేవు. సన్మాన సత్కారాలు, సర్పంచ్ ఉప సర్పంచ్ అని పదవుల పంపకాలు కూడా అవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ పని అలకగా చేస్తారు కదా కొన్ని ఊర్ల పొంటి జనాలు. సర్పంచ్ ఓట్లు రాలేదు, ఎలక్షన్లు ఎప్పుడైతే తెలివనే లేదు. కానీ అప్పుడే ఊర్ల సర్పంచ్ని ఉప సర్పంచ్ని ఎన్నుకున్నామని ఊరోళ్ళు తీర్మానం చేసుకుర్రు. అగో సన్మాన సత్కారాలు కూడా చేసిర్రు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పలుగడ్డ అనే ఊర్లో ఎందుకు ఇచ్చంత్రం. ఈ ఊర్లో 450 జనాభా ఉంటే 300 మంది ఓటర్లు ఉన్నారట. మరి వీళ్ళందరిది ఒక్కటే కులం, దాంతోటి వేరేటోళ్ళకి ఎందుకు పోనీయాలే సర్పంచ్ ఉప సర్పంచ్ పదవి? మన కులపోళ్లను మనమే ఎన్నుకోవాలి అని ఎలక్షన్లు రాకముందే సర్పంచ్ను ఉప సర్పంచ్ను ఎన్నుకున్నారు. నర్ర కనకయ్య అనేటాయన సర్పంచ్, నర్ర రాజ్ కుమార్ అనేటాయనను ఉప సర్పంచ్గా చేసిండ్రు.
పోయినసారే ఒక ఓటుతోటి ఓడిపోయినందున అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా నీకే ఈ బాధ్యతలు అప్పచెప్తున్నాం కాబట్టి మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా మీరు కాపాడాలని, మా మీద బాధ్యతలు పెట్టినందుకు వాళ్లకు నమ్మకాన్ని వమ్ము చేయనని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
వీళ్ళు ఇంతకుముందు పోటీ చేసి ఓడిపోయారట. అయితే సర్పంచ్గా నిలబెట్టిన ఆయన ఊరికి గుడి కట్టిస్తా అని మాటిచ్చిండట. ఆ మాట మీదకెళ్ళి నువ్వే సర్పంచ్ అని పెద్ద మనుషులంతా తీర్మానాలు చేసిర్రట.
ఊరు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ బాధ్యతను మేము కంపల్సరీ అన్నదమ్ములుగా కలిసి ఉండేటట్టు చేస్తాము. ఏదైనా ప్రయోజనం కోసమే మేము పాటుపడతామని మా ఊరు గ్రామ ప్రజలందరికీ మేము మనవి చేసుకుంటున్నాం.
మరి ఇసోంటి ఏలం పాటల పదవులు కొనుక్కునే తీర్మానాలను ఎలక్షన్ కమిషన్ ఆమోదం ఇస్తదా లేదా అనేదే డౌటు. ఏకగ్రీవాలు నడవవని ఎలక్షన్ సంఘమే చెప్పబట్టే. కానీ ఇట్లా ఎవ్వలెక్కువ పైసలు ఇస్తే వాళ్ళకే పదవి అని పదవులు కొనుక్కుంటే ప్రజాస్వామ్యానికి డోకా లేనట్టే పోర్రి.
ఇండ్లకు వాస్తు దోషం ఉంటే ఏ పని చేసినా ముంగట పడదట, లేనిపోని పర్షాన్లు వస్తాయట. ఎంబటే మార్చుకోమనే వాళ్ళని సలహా ఇస్తే ఎందుకొచ్చిన పర్షాను అని వాస్తు మార్పులు చేసుకుంటారు. మొన్న ఎమ్మెల్సీ కవితక్క కూడా ఇంటికి వాస్తు మంచిగా లేదని మార్చుకునే కదా. అయితే ఇండ్లకో ఆఫీసులకో బడులకో గుడులకో వాస్తు దోషాలు చూసి మార్చుకున్నారంటే ఏమోతి అని అనుకోవచ్చు. కానీ వాస్తు చక్కగా లేదని మార్చుకుంటున్నారట నోళ్ళ ఒక పోలీస్ టౌన్ వాళ్ళు. పోలీస్ టౌన్కు వాస్తు బాలేదా? ఏమైందంటే ముచ్చటేందో చూసిరా పోరీగా. కడప జిల్లా పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్కి ఇది. గీ పోలీస్ టౌన్కే వాస్తు మంచిగా లేదట. ఇక ముంగటున్న గేటు మూసిపెట్టిర్రు చూస్తున్నారా నోళ్ళ? అయితే ఈ గేట్ అసలే ఉండద్దట. అటు పక్క గేట్ ఒక్కటుంటే చాలట. రెండు గేట్లు అనవసరంగా పెట్టించిరట కట్టించినప్పుడు. గందుకే గీ గేటుకు తాళమేసిర్రు ఎవ్వరు తెరవకుంటా. రాకపోకలన్నీ అటుపక్కకెళ్ళే నడుస్తున్నాయట నిన్న పొద్దుగాల సంధి. దబ్బున్నే మూసిపెట్టిన ఈ గేటును ఊడవీకిచ్చి పక్కా గోడ కట్టిస్తారట పోలీస్ టౌన్ అధికారులు. మరి ఇంటికో ప్రైవేట్ ఆఫీస్కో వాస్తు దోషాలుంటే ఆ ఇంటోళ్లకు ఆఫీసోళ్ళకైతే ఆఫీసోళ్లకు నష్టాలు కష్టాలు వస్తుండొచ్చు. పోలీస్ టౌన్కు వాస్తు చక్కగా లేకుంటే వీళ్ళకేమైతుంది? అసలు పోలీసోళ్ళతోటి వాస్తుకు ప్రమాదం లేకుంటే అదే 10,000 అనిపిస్తుంది కావచ్చు ముచ్చటినంగానే. కానీ సీత కష్టాలు సీతై, పీత కష్టాలు పీతై అన్నట్టు ఎంత పోలీసోళ్ళైనా వాళ్ళ కష్టాలు వాళ్ళకుంటాయి కదా వాళ్ళ. మంచిగా సెటిల్ అయిన మన తీర్వాటం చేసుకున్న వాళ్ళకు ట్రాన్స్ఫర్లు అవుతున్నాయట, సోషల్ మీడియా కేసులు మీద పడుతున్నాయట, సైకిల్ పార్టీ తోరణాల కేసులట. ఇట్లా గోటితోటి పోయేటి గొడ్డలు దాకొచ్చినట్టు అధికార పార్టీ మారిన కాడికెళ్ళి పులివెందుల అర్బన్ పోలీసు వాళ్ళకైతే లేని లేని పరిశానలు వస్తున్నాయట. మరి గిట్ల ఎందుకైతుంది అని డీప్గా దర్యాప్తు చేస్తే అసలు దోషి వాస్తేనని తేల్చిర్రట. ముంగటున్న గేటు వాస్తు చక్కగా లేనందుకే మనకి ఈ కష్టాలు వస్తున్నాయి, వాస్తు దోషమే మన పోలీసు వాళ్ళందరినీ పట్టి పీడిస్తుందని గుర్తుపట్టి వెంటనే చర్యలు తీసుకుంటున్నారట. ఇక ఈ ముచ్చటెరకై పోలీసోళ్ళకు కూడా వాస్తు సెంటిమెంట్లేంది, పోలీస్ టౌన్కు వాస్తు దోషాలేంది, అద్దంలో ముఖం చూసుకొని ముక్కు కోసుకున్నట్టు సమస్య వీళ్ళదైతే దాన్ని వాస్తు మీద రుద్దుతారా అని గుసగుస పెట్టుకుంటున్నారట పులివెందుల పబ్లిక్. ఏ జనాలదే ఉన్న తీర్రి, నరం లేని నాలికలు ఏమన్నంటారు వాళ్ళు. ఎంత పోలీసోళ్ళైతే మాత్రం వాళ్ళు కూడా మనసులే కదా, వాస్తు పాటిస్తే తప్పేమున్నది అని ఇంకొందరు సపోర్ట్ చేస్తున్నారట. మరి చూడాలే, గేటు బందు పెట్టినాక పోలీస్ టౌన్కు పట్టిన వాస్తు దోషాలన్నీ వానెలిసినాక దూది పింజలు లెక్క తేలిపోయే వానమబ్బులు లెక్క మాయమైతే ఏమో. కలకాలపు దొంగోడైనా ఏదో ఒకనాడు పట్టుబడతాడట. ఎంత ఎక్స్పర్ట్ దొంగలైనా ఎంత పక్కాగా దొరకకుండా దొంగతనం చేసినా ఏదో ఒక చిన్న పొరపాటు చేసి దొరికిపోతుంటారు. గట్నే సరిగ్గా 14 రోజుల కిందట కర్ణాటక రాష్ట్రంలో ఒక నగల షాపును లూటి చేసి 3 కిలోల బంగారు నగలు ఎత్తుకపోయిన దొంగలు కూడా దొరికిపోయినరు.
అందులో ఒక దొంగోడు తిన్న పావు బాజీ పట్టించిందట. ఎట్నో చూసిరా పోర్రి.
కర్ణాటక రాష్ట్రం కలబురిగి పట్నంలో మారతుల్లా మాలిక్ అనేటాయన నగల షాప్ల పట్టపగటిలే ముగ్గురు దొంగలు దూరి తుపాకీ చూపెట్టి దుకాణం ఓనర్ను బెదిరించి లాకర్ తెరిపించి 3 కిలోల బంగారం 5 లక్షల దాకా నగదు పైగా వెతకపోయారట. ఇక లబ్బ లబ్బ మొత్తుకుంటా పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వచ్చి ఎంక్వైరీ చేసిర్రు. క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చి ఏలి ముద్రలు కాలి ముద్రలు అన్ని తీసుకున్నారు. వాసన చూసి గుర్తుపట్టి పోలీస్ జాగిలాన్ని పట్టుకొచ్చి మురక చూపెట్టిర్రు. కానీ ఏం ఫాయిదా లేకుండా అయింది. ఎటుకేలి ఏ ఆధారం దొరకలే. సీసీ కెమెరాలు జల్లెడ పడితే దొంగలైతే అవపడ్డరు. కానీ ముఖాలు కాని రాకుండా టోపీలు, మూతులకు బట్టలు, మాస్కులు పెట్టుకొచ్చేటాళ్లకు గుర్తుపట్టి రాలే. కానీ మొత్తం వచ్చింది నలుగురు దొంగలన్న మ్యాటర్ అయితే కన్ఫర్మ్ అయింది. ఇక సీన్ ఆడికి కట్ చేస్తే ఇది జరిగి సరిగ్గా 14 రోజులైంది. నగల షాపును లూటు చేసిన ఆ నలుగురిట్లా ముగ్గురు దొంగలు పట్టుబడ్డారు మొన్న పోలీసు వాళ్లకు. ఎట్లా దొరికిర్రో తెలుసా? ఆ నలుగురు దొంగలలో లోపడి పోయినోళ్ళు కాకుండా బయట నిలబడి ఆ ముగ్గురుతోటి దొంగతనం చేపించిన అసలోడు హోటల్లో తిన్న పావు బాజీ చేయబట్టేనట. అగో అట్టెట్టా అంటే ఈ ముగ్గురు దొంగలకు ఎట్లా దోపిడీ చేయాలో చెప్పి బయట కావలి కాస్తున్న ఈ ఫరూక్ అహ్మద్ అనే అసలు దొంగోడు పని అయిపోగానే వాళ్ళతోటి కలిసి ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. మరి పోయినోడు అటకెళ్ళి అటే వాళ్ళతోటి కలిసిపోకుండా మళ్ళా వాపసు వచ్చి నగల షాపు దగ్గరున్న పావుబాజీ సెంటర్లో పురుసతగా పావుబాజీ తిని బ్రూ అనుకుంటా ఫోన్ పేలా 30 రూపాయల బిల్లు కొట్టిండట. ఆగో అట్లా పట్టుబడ్డరు దొంగలంతా. పావుబాజీ బిల్లు కడతందుకు కొట్టిన ఫోన్ పే నెంబర్ తోటి వాని ఫోన్ నెంబర్ కనిపెట్టి జాడ దొరకబట్టి అరెస్ట్ చేసిరు పోలీసోళ్ళు. ముగ్గురు దొంగలు బయట రాష్ట్రాలోలట. దొంగతనం చేపించిన ఫరూక్ అహ్మద్ అనేటోడు ఆ ముగ్గురిని మంచిగానే సెట్ చేసి పని కానిచ్చిండు. గాని పావుబాజీ తినాలన్న కక్కుర్తి చేయబట్టి పట్టుబడ్డాడు. కోటి విద్యలు కూటి కొరికే అంటారు కదా, పాపం టైంకు ఆకలై పావుబాజీ తినబుద్ధి అయినట్టుంది. ఇక కొట్టేసిన సొమ్ములలో కొన్ని కరిగిచ్చిరట అప్పటికే. బంగారం నగదు పైకం అంతా రికవర్ చేసి విలేకరులతో ప్రెస్ మీట్ పెట్టి పట్టించిన పావుబాజీ స్టోరీ మొత్తం చెప్పుకొచ్చిర్రు అక్కడి పోలీసోళ్ళు. కానీ అదే పావుబాజీ తినకుండా ఆకలికి జర్ర ఓర్చుకుంటే మాత్రం అవతల పడేటోళ్ళే కావచ్చు దొరకకుండా.
ట్రంప్ ఇండియాకు వచ్చిండని ముద్దుగా ముగ్గులేసిర్రు. ఆయన కమ్మగా తింటాడని గారెలు కూడా వేసిర్రు. ట్రంప్ మన ఇండియా దోస్తు అని సాటింపు కూడా వేసిర్రు. విగ్రహాలు పెట్టిండ్రు. ట్రంప్ గెలవాలని మస్తు పూజలు చేసిర్రు. పిలిచి పిల్లనిస్తే కులం లేదని లేచిపోయినట్టు మనం గింత మర్యాద ఇస్తే మనకు రిటర్న్ గిఫ్ట్ కింద బాగానే గిఫ్ట్లు ఇస్తున్నాడు ట్రంప్ కాక.
సుట్టదాగేటోని ఇడిచిపెడితే పొగాకు నమిలేటోడు దొరికిండు అన్నట్టు కమలా హ్యారీస్ అయితే కమ్యూనిస్ట్ ఉన్నది, మన ఇండియాకేం సాయం చేయదు, అదే ట్రంప్ గెలిస్తే మన ఇండియాకు మస్తు సాయం ఉంటాడని ట్రంప్ను నెత్తి మీద పెట్టుకుని ఊరేగిర్రు మన దేశంలో కొంతమంది ట్రంప్ భక్తులు. ఇక పెద్ద మనిషి గెలవాలని ఏకంగా హోమాలు వ్రతాలే చేసిర్రు. కుండవలిగినాక కుక్కబుద్ధి తెలిసిందన్నట్టు రెండోసారి గెలవంగానే కాక అసలు బుద్ధి చూపిస్తున్నాడు. అమెరికాలో ఉన్న గూగుల్, మైక్రోసాఫ్ట్ అటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఇక వాళ్ళంతా భారతదేశం వాళ్ళకు అసలే నౌకర్లు ఇయ్యొద్దు, వాళ్ళను దగ్గరికే రానియొద్దు అన్నట్టు వార్నింగులు ఇస్తున్నాడు. ఇట్లా ఇండియాకు పిలిచి ఇంట్లో మనిషి లెక్క మర్యాద చేసి తోలినాం మనం. ఇక ఇవాళ ఆయనేమో గిట్ల బుద్ధి చూపించబట్టే. కాకుంటే మనం మొదటి సంధి మిత్ర దేశంగా ఉన్నాం కాబట్టి కొద్దిగా మంచి మాట కొద్ది మాట్లాడాలి కదా, కానీ అది ఇడిచిపెట్టి పాకిస్తాన్ను ఇండియాను ఒకటే జతగట్టి మాట్లాడుతున్నాడు ఈ నడుమ ఏడ మాట్లాడినా.
ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్కే వంత వాడుకుంటా మన ఇండియాను అలకదక్కువ చూస్తున్నాడు. ఎవరికైనా వాళ్ళ దేశమే ఫస్ట్, ఆ తర్వాతనే ఏదైనా కావచ్చు. అమెరికోళ్ళకే నౌకర్లు ఇవ్వాలి, అమెరికాలనే కంపెనీలు పెట్టాలి, అమెరికోళ్ళనే దగ్గర తీయాలని అమెరికా ప్రెసిడెంట్గా ఆయన అనొచ్చు. దానికో తరీకా ఉంటుంది కదా. రీతి రివాయి లేకుండా మిత్రదేశంగా ఉన్న భారత్ మీద ఇట్లా నోరు వారేసుకున్నాడు ఎంతవరకు కరెక్ట్ అన్నది ట్రంప్కే తెలవాలని చాలా మంది అనుకోబట్టిరు. మొన్నటికి మొన్న యాపిల్ కంపెనీ వాళ్ళు ఇండియాలో ఫోన్లు తయారు చేయొద్దని వాళ్ళకు వార్నింగ్ ఇచ్చిండు. ఇండియా రష్యా నుంచి చమురు కొనొద్దని మనల్ని బెదిరిస్తున్నాడు. పన్ను తగ్గియకుంటే శాంక్షన్లు వేస్తామని మన మీదనే రూఆప్ చేస్తున్నాడు. ఇక ఆయన చెప్పినట్టు ఆడితేనేమో మంచి దేశం అట, లేదంటే ఈ తీరులో పాలిపగ లెక్క పగ పెట్టుకుంటున్నాడని అనుకోబట్టిరు ట్రంప్ వ్యవహారం చూస్తున్న వాళ్ళంతా.
అప్పుడప్పుడు పొలాలల్లా జేసీబీలతో దొవ్వుతుంటే లంకె బిందెలు, వెనకటి కాలం నాటి పురాతన శిల్పాలు, నిధి నిక్షేపాలు, అస్థిపంజరాలు బయటపడుతుంటాయి కదా. అయితే గా సూర్యాపేట జిల్లాలో ఒక తాన జేసీబీతో దొవ్వుతుంటే ఏం బయటపడ్డాయో చూస్తున్నంటే షాక్ అవుతారేమో. తొవ్వకాలల్లా నిధి నిక్షేపాలో, లంకె బిందెలో, శిల్పాలో బయటపడుతుంటాయి. కానీ సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురం కాడ పంట పొలంలో తవ్వుతుంటే ఏం బయటపడ్డాయో చూడుర్రి. అవుపడుతున్నాయా? ఆ గవ్వే మొత్తం పావుషేరు పావలే. పెంటం దవ్వుతుంటే పెంకరాసులు బయటపడ్డట్టు ఆబ్కారీ శాఖ టాస్క్ ఫోర్స్ పోలీసోళ్ళు జేసీబీలతో దొవ్విస్తుంటే కాటన్లకు కాటన్ల కోటర్లు బయటపడుతున్నాయి. మరి గిన్నెలెవలు దాచిపెట్టిర్రు? పోలీసోళ్ళకి ఎట్లేరికైంది అని అంటే మొన్న 3 రోజుల కింద ఇదే మేళ్లచెరువు మండలంలో కల్తీ మందు తయారీ కేంద్రం గుట్టు బయటపడ్డదని మన ismart వార్తలలో చూపిస్తాం కదా. హైదరాబాద్లో స్పిరిట్ కొనుకొచ్చి 178 రకాల బ్రాండ్ల కల్తీ మందు తయారు చేసి 2 తెలుగు రాష్ట్రాలలో అమ్ముతున్నారని తేలింది. అయితే పట్టుబడ్డది కొంతేనట. పోలీసోళ్ళ కంట్ల పడకుండా అవతలికి దాటేసిన మాలే షానున్నదట. ఏడేడ దాషిర్రో షెప్పుర్రా బడవెగల్లారా అని వాళ్ళ స్టైల్లో విచారిస్తే పొలంలో జాపెట్టిన మందు డంపు గుట్టు గిట్ల రట్టయిందన్నట్టు. 22.5 లక్షల మాలట. తాగుతే ఎంతమంది కార్జాలు ఖరాబైతుండెనో ఏమో, ఎన్ని సంసారాలు కూలి కుప్పైతుండెనో. నయం పోలీసోళ్ళు మంచిగానే కనిపెట్టిండ్రు. ఇంకిట్లా ఆడాడ షాన్నే దాచిపెట్టిర్రని ఎరకైందట. అవి కూడా బయటికి పట్టుకొచ్చేందుకు గట్టిగానే గాలిస్తున్నారు మేళ్ల చెరువు ఆబ్కారీ పోలీసోళ్ళు. నిన్న అలా ఇంట్లో తిండి మోటైపోయింది, బయట కొనుక్క తినేదే మస్తు షాన్ అయిపోయింది. హోటళ్ళు, రెస్టారెంట్లు, బేకరీలలో పోయి మంచిగా తింటున్నారు. ఇక కొందరేమో పాసిపోయిన వాటిని పడేసే వాటిని కూడా ఎందుకు వాడేసుడితి, పైసలు ఇచ్చి కొనుక్క తినేదందుకు ఎవరైనా గొర్రెలు రారా అన్నట్టే కస్టమర్ల కంటగడుతుర్రోళ్ళ.
చిన్నగా చినిగిన నోటు ఇస్తేనే హోటళ్ళు రెస్టారెంట్లల్లో ఎవ్వరు తీసుకోరు. అసొంటిది కడకు నోట్లు తీసుకొని ఎంత ఖరాబైన తిండి పెడుతున్నారు వీళ్ళు. సత్యసాయి పుట్టపర్తిలా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఇట్లా టౌన్లున్న హోటళ్ళు, బేకరీలు, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లల్లో సడన్ చెకింగ్కు పోయిర్రు. ఇక చూడుర్రి, బేకరీకి పోయి ఆ బేకారు వాతావరణం చూసి బేకు అన్నట్టే వాంతికి వచ్చింది వాళ్ళకు.
ఖరాబైన డబల్ రొట్టెలు, బూజు పట్టిన రోటీలను చూసి she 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 అనబట్టిర్రు.
కాదమ్మా, ఇంత లిమిట్ అని చేసుకునేది అది.
ఏ బూజు పట్టింది చూడమ్మా, ఫంగస్ వచ్చింది.
అమ్మా ఎన్ని రోజులు అమ్మా ఎందుకు మీరు చేస్తారు? నాకు అర్థం కాదు.
లేదు సార్,
డబ్బులు ఇస్తున్నారు మీరు, ఫ్రీ సర్వీస్ చేస్తున్నారా మీరు?
ఫంగస్ వచ్చింది చూడు.
గివెట్లా తింటారని అమ్ముతున్నారమ్మా గింత ఘోరమా అని సొట్లు పెట్టి చెత్తకుప్పల పడేసిర్రు ఇట్లా. ఇక మురుకులకు గింతగానం కలర్ ఉంటే అదివా ఎందుకు గింతగానం వాడుతున్నారు, అట్లా వాడొచ్చునా అని చెప్పి జరసేపు మంచిగానే అరుచుకున్నారు.
కలర్ ఫుల్ కలర్ కదా.
Full colour sir.
ఏమయ్యా, మీకు ఎన్నిసార్లు చెప్పినా కలర్ తగ్గించుకోవాలి?
అసలు చేయొద్దండి, కలర్ చేయొద్దండి.
ఎన్నిసార్లు చెప్పాను? ఏంది ఇది?
ఇక హోటళ్ళల్లో కిచెన్లకు పోయి చూసి she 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 ఇదేమన్నా మనుషులు వంటలండే జాగలెక్కనే ఉన్నదా, గింత గలీజ్ గుంజుకుంటా 60 వంట రూమునని క్లాస్ ఇచ్చిర్రు. ఇక మీరు చెప్తే తినేటోళ్ళు కాదని 2000 నుంచి 5000 రూపాయలు దండగా రాసిండు సారు. తొలసూరు కాబట్టి ఫైన్లతోటి సరిపెడుతున్నాం, ఇంకోసారి అయితే ఇట్లా హోటల్ను సీజ్ చేసి కేసు పెడతామని వార్నింగ్ ఇచ్చిండు.
ఈరోజు బృందావన్ హోటల్లో ఒకటి అన్హైజెనిక్ ఉన్నందువలన వాళ్ళకు 5,000 రూపాయలను, తర్వాత బాబా ఫాస్ట్ఫుడ్ సెంటర్లో 2,000 రూపాయలు, అలాగే ఇక్కడ బేకరీ బెంగళూరు బేకరీలో కూడా 5,000 రూపాయలు పెనాల్టీ వేసాము.
చూస్తురు కదా, పైసలు ఇచ్చి రోగాలు కొన్నట్టే బయట తిండి తింటే. చాలా హోటళ్ళల్లో కిచెన్లకు అనుమతి లేదని బోర్డులు పెడుతుంటారు. అంటే కస్టమర్లు పోయి వాళ్ళ వంట రూములను చూస్తే ఆడిదాన్నే వాంతి చేసుకుంటారని ముందు జాగ్రత్త కొద్ది రానియంది, గిందుకోసానికే ఉన్నట్టున్నదని అనుకోబట్టిర్రు ఇక ఇటువంటి చూస్తున్న వాళ్ళు అంతా.
ఎట్లా ఉంది, నీట్గా పెట్టుకోవచ్చు కదా.
ఈ కలర్స్
ఈ కలర్స్ ఎందుకు వాడుతున్నారు, ఎంత తెచ్చినారు?
మేము ఏడ వాడం సార్, మేమేది చేయం సార్, మేము చేయం సార్.
ఇవి ఎందుకు అమ్మ ఎందుకు వచ్చింది?
మళ్ళీ ఎందుకు వచ్చింది లోపలికి?
నువ్వు ఎప్పుడో అప్పుడు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఉండేది, అది అట్లే ఉంది సార్.
3-4 రోజుల సంధి వానలు దంచి కొడుతున్నాయి కదా, పల్లెలు పట్నాలన్న తేడా లేకుండా పచ్చి ముద్ద వేస్తున్నాయి. వాగులు వంకలు కాలువలు జోరు మీద వారుతుంటే షెర్లు కుంటలన్నీ నిండు కుండలు లెక్క తయారైనాయి. ఇక జలపాతాల ముచ్చట మాటలతోటి చెప్పచ్చటటే లేదు, వల్ల చూసి తీరాల్సిందే.
ఆహా, గుట్టల మీదకెళ్ళి నీళ్ళు అట్లా దుంకులాడుతుంటే చూస్తందుకు ఎంత ముద్దుగా పడుతుందిలే. కొమురంభీం జిల్లా తిర్యాని మండలంలో ఉన్న గుండాల జలపాతం ఇది. చూస్తందుకు పరుగులు పెడుతున్నారు జనాలు. ఇక ఇది చూడు ఎట్లుందో. చూడంగానే కొంతమంది గుర్తుపట్టే ఉండొచ్చు. ములుగు జిల్లా వాజేడు మండలంలో ఉన్న బొగత జలపాతం ఇది. తెలంగాణ నయాగారా లెక్క పేరెళ్ళింది బొగత జలపాతం అంటే. కానీ మునుపెన్నళ్ళేని తీర్ల భయంకరంగా దుంకుతుంది ఈ తాప. ఇక ఇంత జోరు మీద ఈ జలపాతం ఇదివరకు ఎన్నడూ వారలేదని అడవి శాఖ, పర్యాటక శాఖ అధికారులు చెప్తున్నారంటే చూసుకో. ఇక అటు మీది బాజుకున్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బగ్గ వానలు కొడుతున్నాయి. అక్కడి వానలు ఇక్కడి వానలు అన్నీ కలిసి ఇట్లా వారుతుందన్నట్టు. మొన్నటిదాకా ఎవరన్నా టూరిస్టులు చూస్తందుకు వస్తే రానిచ్చిరట, గాని ఇక నిన్నటి సంది బంద్ పెట్టిచ్చిరట. ఇంకో 3-4 రోజుల దాకా వానలు తక్కువయ్యే ఛాన్స్ లేదు కాబట్టి ఇక ఇప్పట్లో బొగత జలపాతం కాడికి ఓనియరట. కాబట్టి తెలవక ఎవరన్నా అడ్దిక్కు పోయారు. అదొక్కటే కాదు, ములుగు జిల్లాలున్న అన్ని జలపాతాలను బంద్ పెట్టించారు జిల్లా అధికారులు. ఇక అటు ఆదిలాబాద్లో కుంటాల, పొచ్చెర జలపాతాలు కూడా రువ్వడి మీదనే దుంకులాడుతున్నాయి.
జలపాతాలకు జలకలొచ్చింది కానీ చూసేటందుకు టూరిస్టులే రాకుండా అవుతుంది. కొందరు కొంటె పోరగాలు చేయబట్టి అందరికి ఇట్లా కాబట్టి జలపాతాలను దూరంకెళ్ళి చూస్తే బుద్ధి తీరదాయ, అందులో దుంకి ఎగురులాడితేనే బుద్ధి తీరుతుందని దుంకి పానాల మీద తెచ్చుకోబట్టే. అందుకే అసొంటోళ్ళు చేయబట్టి ఎవ్వరిని దగ్గరకు పోనీయకుండా చేస్తున్నారు అధికారులు అని ఫీల్ అవుతున్నారు. పోయి చూసే ఛాన్స్ లేదని ఫీల్ అవుతున్న వాళ్ళంతా.
నాలుగు మూలల పెరుగుతున్న హైదరాబాద్లో మనుషులకే జాగుంటలేదు. అసోంటిది ఈడ ఏడుందామని వస్తున్నాయో ఏందనో లగ్గి చిరుతపులులు. ఫారెస్ట్ వాళ్ళకు పట్టుబడితే చక్కగా పోయి జైల్లో పడ్డట్టు జూలు ఉండాలి. అదే జంగల్ల పొంటే జల్సాగా తిరుక్కుంటా నచ్చిన జీవిని తినుకుంటా లైఫ్ను ఎంజాయ్ చేయక మనుషులు తిరిగే జాగాలకు వచ్చి వాటికి మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నాయి. మనకు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి అనుకోరాదుర్రి. హైదరాబాద్ నార్సింగి గండిపేట దిక్కు మెడల్ నొచ్చేటట్టు మీదికి చూసినా కొస్స కొన కనబడనంత పెద్ద బిల్డింగ్లు అవుతున్నాయి. అగో అసోంటి జాగలకచ్చి భయపెట్టిస్తుంది చిరుతపులి. పోలీస్ అకాడమీ జంక్షన్ మంచిరేవుల వ్యాస్నగర్ల దిక్కు మెయిన్ రోడ్ మీదే తిరుక్కుంటా కానొచ్చింది. ఇక రంగారెడ్డి జిల్లా ఫారెస్ట్ వాళ్ళు ఆ చిరుతపులిని పట్టుకునేందుకు 8 సీసీ కెమెరాలు పెట్టిండ్రు. అందులో మూడో కెమెరాకు దాని జాడ చిక్కింది. అది ఏడబోయింది ఏడ నక్కిందని ఎంకులాడుతుర్రిగా. అట్టే దాన్ని పట్టుకునేందుకు కుక్క నేరేసి బోన్ల ఉచ్చు కూడా పెట్టిండ్రు. ఇక ఆఖరికి కుక్కను చూసి బోన్ల కాస్తే అల్కగా చిక్కుతుందని చూసిండ్రు. ఈ లోపట మంచిరేవుల దిక్కు నార్సింగు గండిపేట చుట్టుముట్టున్నోళ్ళంతా జాగ్రత్తగా ఉండాలి. చిరుతపులి ఎట్లకెళ్ళి వచ్చేది తెలియదు కాబట్టి కనిపెట్టుకొని బోర్రని చెప్పబట్టిండ్రు. ఒకవేళ పబ్లిక్ ఎవరైనా చిరుతపులి జాడ తెలిస్తే ఎంబటే మాకు ఫోన్లు కొట్టిర్రని మతలా గుడి పట్టిర్రు. ఇన్నారు కదా, అడిదిక్కుండేటోళ్ళు జరంత పైలంగుండుర్రి, మళ్ళా చెప్పలేదనద్దు. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.